నమస్కారం, V S three sixty nine T V news కి స్వాగతం. పాములపాడు పోలీస్ స్టేషన్ ను ఆశ్రయించిన బాధితులు. నంద్యాల జిల్లా పాములపాడు మండలం మద్దూరు గ్రామం మధ్యల ప్రియాంక ఈరోజు పాములపాడు పోలీస్ స్టేషన్లో మండలం వెలుగు ఏపీఎం కుల వివక్షణ కనపరిచిన ఉమామహేశ్వరుని వెంటనే సస్పెండ్ చేసి ఆమెపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని పాములపాడు పోలీస్ స్టేషన్ను ఆశ్రయించిన కుల సంఘాల నాయకులు పాములపాడు ఎస్ఐ సురేష్ బాబుపై అధికారులకు చెప్పి కేసు నమోదు చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నంద్యాల జిల్లా ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ అధ్యక్షుడు, అధికార ప్రతినిధి అయిన కోట ప్రభాకర్, రాయలసీమ జాతీయ మహాల మహానాడు అధ్యక్షుడు నల్లమల అబ్రహాం, ఎంఎస్సీ పాములపాడు మండల అధ్యక్షుడు జడల శ్రీనివాస్, ఎంఆర్పీఎస్ మండల అధ్యక్షుడు మోహన్, మాల మహానాడు బేతి పుల్లయ్య, బాలస్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం, అందరికీ నమస్కారం. నా పేరు మధ్యల ప్రియాంక. నేను శ్రీ వెంకట సాయి వివోకు గత నాలుగు సంవత్సరాల నుండి బుక్ కీపర్ గా పనిచేస్తున్నాను మద్దూరు గ్రామంలో. ఈ నా మీద జరిగిన ఉమామహేశ్వరమ్మ మేడము నన్ను ఇట బా రెడ్డి దగ్గరకు పోయి కాళ్ళు పట్టకపో అనే విషయం గురించి ఎస్పీ సార్ దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇచ్చినాము. ఎస్ఐ సార్ దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన నా పైన జరిగిన నా అన్యాయాన్ని ఎదిరించి విచారించి కేసు కట్టాలని ఎస్ఐ సార్ను కోరుకుంటున్నాను. కలిసినాను, విచారించి కేసు కడతా అని ఎస్ఐ ఎస్ఐ సారు చెప్పడం జరిగింది. ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జరిగింది. ప్రజా సంఘాల వాళ్ళు నాకు న్యాయం చేయాలని అడుగుతున్నాను. మద్దతుగా నిలవన్నాను.
అందరూ కనపండి.
నా పేరు రోజక్క, దళిత మహిళా సేన రాష్ట్ర అధ్యక్షురాలు. ఆ మధ్యలో జరిగినటువంటి ఆ యొక్క సంఘటన,
ప్రియాంక.
ప్రియాంక అనే మహిళ మరి బుక్లీపై నాలుగు సంవత్సరాల నుంచి పనిచేస్తుందంట. మరి కొంతమంది ఆ ఏపీఓ మేడం వచ్చేసి ఆ, కొంతమంది ఇట్లా నీ పైన ఆ అబండాలు వచ్చినాయి అని చెప్పేసి అడిగి విచారించడం జరిగింది. మరి అందరైతే గ్రూపుల వాళ్ళందరూ కూడా ఈమె కావాలని చెప్పి కోరుకున్నారు. మరి ఏపీఓ మేడం వచ్చేసి నువ్వు రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకుంటేనే నీకు ఈ ఉద్యోగం ఇస్తాము, దీంట్లో ఉంచుతాము, లేదంటే మాత్రం తీసేస్తాను నేనే డైరెక్ట్ గా అని చెప్పడం జరిగింది. అంటే ఒక కులం తక్కువ అన్న ఉద్దేశంతో ఆమె మాట్లాడడం అట్లా చేయడం కరెక్ట్ కాదు. మరి ఆమె మీద మేము ఇక మా పాముల పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ చేయడం ప్రజా సంఘాల ద్వారా, మహిళా సంఘాల ద్వారా జరిగింది. మరి ఎస్ఐ గారు కూడా మరి విచారించి అట్రాసిటీ కేసు కట్టాలని చెప్పేసి మేము ఎస్ఐ గారిని అడగడం జరిగింది. మరి విచారించి నేను కూడా ఖచ్చితంగా కేసు కడతానని చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా ఏ కులమైనా కూడా చేసే పనిలో మరి ఎక్కడ కూడా కుల వ్యత్యాసం అనేది రాకూడదని చెప్పేసి మేము అనుకుంటున్నాము. మరి ఇన్ని రోజులు అయితే రాజ్యాంగం వచ్చి కూడా ఇంకా కులం అనేది ఇంకా విభజిస్తూనే ఉన్నారు. మరి మహిళల పట్ల మరి చాలా అసభ్యకరమైనటువంటి ప్రతి విషయం కూడా జరుగుతుంది. దాడులేమి, మానభంగాలేమి, అలాగే అత్యాచారాలేమి, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మరి ఎక్కడ ఉంటున్నారు మరి ప్రజలు? జాబులు చేస్తున్నారు, ఉద్యోగులు చదువుకున్నారు, కానీ కులం అనేది ఇంకా ఎక్కడ మూట కట్టుకొని తిరుగుతున్నారు. కాబట్టి ఆ కుల వివక్ష అనేది పోవాలి. కాబట్టి ఈ రోజు ఎవరైతే కులాన్ని గురించి మాట్లాడుతున్నారో, అసభ్యకరంగా కులాన్ని కించపరిచేలాగా మహిళలు మాట్లాడుతున్నారో, మరి ఎవరైనా సరే ఏ స్థాయిలో ఉన్నా వాళ్ళు ఏ ఉద్యోగం చేస్తున్నా పర్వాలేదు, మేమైతే చట్టబద్ధంగా న్యాయం కోరుకుంటున్నాము. మరి ఎప్పుడైతే ఆమె మాట్లాడిందో రెడ్డి గారి దగ్గరికి కాళ్ళు పట్టుకోవాలని చెప్పేసి, మరి ఆమె ఉద్దేశంగా మాట్లాడిందో లేకపోతే రాజకీయ నాయకుల లేకపోతే రెడ్డి గారు చెప్పడం వల్ల జరిగిందో, ఈ రోజు మేము ఆమె మీద కంప్లైంట్ ఖచ్చితంగా ఇస్తున్నాము. మాకు న్యాయం జరిగేంత వరకు మేము ఈ పోరాటం వదిలిపెట్టము. ఆ మహిళకు న్యాయం జరగాలి. ఇంకొక మహిళకు కూడా ఎక్కడైనా ఏ పొజిషన్ లో ఎవరు ఏ పని చేస్తున్నా ఏ ఎవరు కూడా కించపరచకుండా ఉండాలని చెప్పి ఆ ఉద్దేశంతోనే మేము ఈ రోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఎస్ఐ గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని అధికారులు కూడా స్పందించి డిఎస్పీ గారైనా, సిఐ గారైనా, ఎస్ఐ గారైనా మరి ఎక్కడైతే జెన్యున్ గా ఉన్న కేసు ఇది ఖచ్చితంగా విచారించి మాకు ఆమెకు న్యాయం చేస్తారని చెప్పేసి నేను సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
నా పేరు రాజు, కేపీఎస్ మండల కార్యదర్శిని. ఇక్కడ ఎవరైతే మద్దూరు గ్రామంలో ప్రియాంక అనే మహిళ దాదాపుగా నాలుగు సంవత్సరాలుగా బుక్ కీపర్గా అంటే వివో యోగా పనిచేస్తుంది. ఆమెను పనిచేస్తూ ఈ మధ్యకాలంలో దాదాపు ఐదు నెలల నుంచి ఉమా అంబాల ఉమామహేశ్వరమ్మ ఆమెపై నువ్వు రాజీనామా చేయాలని ఒత్తిడి తీసుకుని వస్తూ లాస్ట్కు నీ పైన ఏదైనా తప్పుడు బనాయించి నేను తీసేయడానికి నాకు ఆస్కారం ఉంది, అధికారం ఉంది, లేదంటే నువ్వు రెడ్డి గారి దగ్గరికి పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకుని వాళ్ళను అడిగి చెప్పుకోగలిగితేనే నీకు ఉద్యోగం నిలబడుతుంది, లేకపోతే నిలబడదు అని చెప్పడం అంటే మహిళ ఒక మహిళ ఉండి మహిళను కించపరచడం అనేది చాలా దారుణము. అందులో ఆ అమ్మాయి దళిత మహిళ, ఒక దళిత మహిళను ఆమె ఉమామహేశ్వరమ్మ అనే ఆమె వచ్చేసి ఒక రెడ్డి కులానికి సంబంధించి వ్యక్తి. మరి ఆమె తన కులాన్ని అడ్డం పెట్టుకుని దళిత మహిళ అని చెప్పేసి ఈ రకంగా కించపరిచిందా, ఆమె ఉద్దేశపు రాజకీయ ఒత్తిళ్ళ అనే తర్వాత దీనిపైన ఉన్న అధికారులు విచారణ చేసి ఆమెపై ఉమామహేశ్వరంపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టాలని చెప్పేసి దళిత సంఘాలుగా మేము కోరుతున్నాం.
జిల్లారా, ఈరోజు పాములపాడు మండలం లో ఏది అది సంఘం పేరు?
ప్రియాంకపై ఏపీఎం మేడము విచక్షణారహితంగా అతి దారుణంగా కులాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమె మాట్లాడుతూ ఏ మహిళ కూడా మాట్లాడని పదజాలంతో ఆమెను మాట్లాడి ఒక నిర్దోషిని కదా కోర్టులో నిలబెట్టినట్టు ఆమె సాటి ఉద్యోగాన్ని గౌరవం లేకుండా ఆమెను దాదాపు మూడు నాలుగు మూడు నాలుగు గంటల పాటు అక్కడ ఉన్న అనేక మంది మహిళా సంఘ సభ్యుల సభ్యులలో ఆమె దోషిగా నిలబెట్టి నువ్వు తప్పు చేస్తున్నావు, నీ మీద యాక్షన్ తీసుకుంటా, నువ్వు రాజకీయ నాయకులకు తల ఒగ్గాల్సిందే, వాళ్ళ కాళ్ళు పట్టుకాల్సిందే, వాళ్ళతో కమిట్ కావాల్సిందే అని ఆమె ఆమెను బెదిరించడం జరిగింది. ఆమెను మానసికంగాను ఆర్థికంగాను ఆమెను ఇబ్బంది పెట్టడం జరిగింది. అదేవిధంగా మేము ఈ రోజు పాములపాడు మండల ఎస్ఐ గారిని ఆశ్రయించడం జరిగింది. ఎస్ఐ గారు కూడా దీన్ని స్పందిస్తూ ఇది నిజా నిజాలు తెలిసే బాధ్యత నాది, నేను ఆ మహిళకు న్యాయం చేస్తానని ఎస్ఐ గారు భరోసా ఇవ్వడం జరిగింది. ఆ ఉద్దేశంతోనే మేము ఈ రోజు దళిత సంఘాలుగా ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని అదేవిధంగా డిఎస్పి గారికి ఎస్ఐ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క రాష్ట్రంలో కేంద్రంలో మహిళల పైన ఇట్లాంటి విచక్షత వర్ణ విభేదాలు కలిగిస్తున్నారు. అలాంటివి మళ్ళీ పునరావృతం కాకూడదని మేము అధికారుల దృష్టికి తీసుకొని పోతున్నాము. ఇదేగాన కొనసాగితే మేము దాన్ని దళిత సంఘాలను ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్త ఉద్యమాన్ని చేపడతామని మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత, వర్ధిల్లాలి దళితుల ఐక్యత. గత రెండు నెలల నుంచి ఒక మహిళకు, చిన్న ఉద్యోగి అయిన ఒక మహిళ ప్రియాంకకు జరిగిన అన్యాయము ఇంతవరకు న్యాయం జరగలేదు అంటే చాలా చిగ్గుచేటు. ఒక మండల అధికారి ఒక మండల అధికారి నువ్వు బుక్ కీపర్గా కొనసాగడానికి వీలు లేదు, నువ్వు రాజీనామా చేయాల్సిందే అని చెప్పడము ఎంతవరకు సమంజసమో ఆమెకే తెలియాల. ఎందుకంటే ఆమె తప్పు చేసింటే నిర్దాక్షిణ్యంగా తొలగించండి, ఎవరైనా ఒకటే తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే అని చెప్పి కూడా ఆమె తెలియజేశాం. అయినా వినకుండా నువ్వు ఒకరికి తొత్తు అయ్యి నువ్వు ఒకరికి తొత్తు అయ్యి ఒక దళిత మహిళ ప్రియాంకను కూడా నువ్వు కూడా రెడ్లు కాళ్ళు పట్టుకొని ప్రాధేయపడి నీ ఉద్యోగాన్ని నిలబెట్టుకో, లేదంటే నిర్దాక్షిణ్యంగా నేనే చర్య తీసుకొని నిన్ను తొలగిస్తాను అని చెప్పడం కరెక్ట్ కాదు. ఒక సాటి మహిళగా నీవు ఒక మహిళను గౌరవించేది పోనిచ్చి నువ్వే రెడ్లకు తొత్తులయ్యి మిగతా వాళ్ళను కూడా తొత్తులుగా చేయాలనుకోవడం నీకు కరెక్ట్ కాదు. నీ మీద మోపిన, నువ్వు చేసిన, ఆమెపై ఆమెపై దురుసుగా ప్రవర్తించిన అన్ని వీడియోస్ ఉన్నాయి, అన్ని రికార్డులు ఉన్నాయి. నువ్వు కంపల్సరిగా ఈ కేసు నుంచి తప్పించుకునే ప్రసక్తే లేదు, వదిలిపెట్టే ప్రసక్తే మా కాడ లేదు. నువ్వు ఎప్పటికైనా సరే నువ్వు చేసిన తప్పును శిక్షగా అనుభవించాల్సిందే. దాన్ని అనుభవించేంత వరకు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎవరు చెప్పినా మేము దానికి తల వంచే ప్రసక్తే లేదు. ఎందుకంటే న్యాయం వైపే మేము ఉంటాం. ఎవరైనా సరే తప్పు చేస్తే శిక్ష అనుభవించాల్సిందే. నీకు మొదటిసారి కలిసినప్పుడు చెప్పాం, రెండు నెలల కింద ఆమె తప్పు చేసింటే తొలగించండి మేడం అని చెప్పాం. నువ్వు ఎంక్వైరీ చేసుకున్నావు. ఆ గ్రామంలోని సభ్యులంతా ఆమెను ఏకగ్రీవంగా ఎన్నుకున్నాక కూడా నువ్వు విధంగా ఆ చేయడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి నువ్వు కంపల్సరీగా ఈ శిక్షకు రెడీగా ఉండాలని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. ఈరోజు మేమంతా కలిసి మళ్ళా రెండవసారి పోలీస్ స్టేషన్ పాములపాడు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎస్ఐ గారు సానుకూలంగా స్పందించి కంపల్సరీగా ఆమెకు న్యాయం చేస్తా అని చెప్పి ఆయనగా మాట ఇవ్వడం జరిగింది. మేము సంతోషంగా బయటకు వచ్చాము. ఈ రెండు రోజుల్లో కేసు కట్టకపోతే దాని గురించి పునరాలోచన చేసి మేము ఏం కార్యక్రమాలు తీసుకోవాలనేది మేము తర్వాత తెలియజేస్తామని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటున్నాం. ఈ యొక్క ప్రియాంకకు న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం ఆగదు, ఆగనివ్వము. న్యాయం జరిగేంత వరకు మేము వదిలిపెట్టమని చెప్పి ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నా పేరు Kota Prabhakar, M R P S M S V Nandikotkur taluka incharge, M S V Nandyal జిల్లా అధికార ప్రతినిధి.
వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి.
అరెస్ట్ చేయాలి ఏపీఎం ఉమామహేశ్వరి మేడాన్ని.
అరెస్ట్ చేయాలి,
అరెస్ట్ చేయాలి ఏపీఎం ఉమేశ్వరి ఉమామహేశ్వరి మేడాన్ని.
అరెస్ట్ చేయాలి,
సస్పెండ్ చేయాలి ఉమామహేశ్వరి మేడాన్ని.
అరెస్ట్ చేయాలి,
సస్పెండ్ చేయాలి ఉమామహేశ్వరి మేడాన్ని.
సస్పెండ్ చేయాలి,
వర్ధిల్లాలి దళితుల ఐక్యత.
వర్ధిల్లాలి,
రక్షణ కల్పించాలి మహిళలకు.
రక్షణ కల్పించాలి, రక్షణ కల్పించాలి,
రక్షణ కల్పించాలి మహిళలకు. అరెస్ట్ చేయాలి ఏపీఎం మేడాన్ని వెంటనే.
అరెస్ట్ చేయాలి.